Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఉమ్మడి రాష్ట్రంలోని నియమించబడిన ఆంధ్రప్రదేశ్ స్థానికత కలిగిన హోంగార్డ్స్ని స్వరాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి బదిలీ చేయగలరని మా యొక్క మనవి. అయ్యా, మేము ఆంధ్ర స్థానికత కలిగిన తెలంగాణలో విధులు నిర్వహిస్తున్న హోంగార్డ్స్. మేము గత పదిహేను సంవత్సరాల నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హోంగార్డ్స్ విభాగంలో నియమితులమయ్యాము. విభజిత ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలకు సంబంధించిన వారము. తెలంగాణలోని మా హోంగార్డ్స్ విధులు నిర్వహిస్తున్నాము. మా స్టడీ మొత్తం ఒకటో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఆంధ్రప్రదేశ్లో పూర్తి చేశాము. అందుచేత మేము తెలంగాణలో నాన్ లోకల్గా పరిగణించబడుతున్నాము. ఈ కారణంగా తెలంగాణలో కానిస్టేబుల్ సెక్షన్స్లో మేము సెలక్షన్స్లో మేము హోంగార్డ్స్కు ఇచ్చే వెసులుబాటును కోల్పోతున్నాము. ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ సెలక్షన్స్లో దరఖాస్తు పెట్టుకుంటే మీ సర్వీస్ తెలంగాణలో ఉంది కనుక ఆంధ్రాలో కోటా వర్తించదు అని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము నష్టపోతున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు కోల్పోతున్నాము. మా పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఎప్పటి నుంచో ఉన్న మా రేషన్ కార్డులు తొలగిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం హోంగార్డ్స్కి ఇళ్ల స్థలాలు ఇచ్చి దానిలో పక్కా గృహాలు కట్టించింది. ఇవి కోల్పోతున్నాము. మా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు. కరోనా మహమ్మారి విజృంభిస్తున్న సమయంలో వారు ఆరోగ్యానికి అనారోగ్యానికి గురయ్యారు. అక్కడి నుంచి మంచి చెడు చూసుకో చూసుకోలేకపోతున్నాము. దీంతో మరింత మానసిక వేదనకు గురవుతున్నాము. దయచేసి మా మనోవేదనను అర్థం చేసుకొని మమ్మల్ని ఆంధ్రప్రదేశ్కు బదిలీ చేయవలసిందిగా మా యొక్క ప్రార్థన. ఇట్లు తమ విధేయులు, ఆంధ్ర స్థానికత కలిగిన తెలంగాణలో పనిచేస్తున్న హోంగార్డ్స్.